కామ్రేడు వీరబోయిన లింగన్న ఈ గ్రామ బిడ్డ. ఈ గ్రామ బిడ్డ తన యొక్క ఖ్యాతి ఒక్క ఈ గ్రామానికే కాదు, ఒక్క ఈ సూర్యాపేటకే కాదు, ఒక్క ఈ తెలంగాణ రాష్ట్రానికే కాదు, తన ఖ్యాతి ఈరోజు మన దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల్లో తన గురించి మాట్లాడుకున్న ఒక స్థితి, తన గురించి ఒక చర్చించుకుంటున్న స్థితి. ఎందుకు, ఏం చేసిండు లింగన్న? పట్టుమని 30 ఏళ్ళు బతికి ఉండొచ్చు, కానీ తను బతికున్న కాలంలో 70% తను జీవించిన కాలాన్ని ప్రజల కోసం, పేద ప్రజల కోసం, పేద విద్యార్థుల కోసం, కార్మికుల కోసం, కర్షకుల కోసం, ఇలాంటి రైతుల కోసం పనిచేసిండు లింగన్న. అందుకే ఈరోజు ఒక ఏపూరు గ్రామానికే పరిమితం కాకుండా PDSU ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కామ్రేడ్ లింగన్నకి నివాళులర్పిస్తున్న ఒక స్థితిని మనం అర్థం చేసుకోవచ్చు. అన్ని కాళ్ళు చేతులు అన్ని మంచిగా ఉండి, అన్ని మంచిగా ఉన్నా కూడా ఈరోజు ఉద్యమాల్లోకి వచ్చి పనిచేయలేని ఒక స్థితి ఉంది. అమ్మ నాన్న కడుపున పుట్టిన వాళ్ళు అందరూ ఉన్నా కూడా ఈరోజు ఉద్యమాలకు రాలేని ఒక స్థితి మనం చూస్తూ ఉన్నాం. ఒక పక్క అనారోగ్య సమస్యలు వెంటాడుతూ ఉన్నా, అమ్మ నాన్న లేకపోయినా కూడా, తోడ పుట్టిన వాళ్ళు కరువైనా కూడా ఎప్పుడు కూడా ఎత్తిన జెండాని వదలనని చెప్పి PDSU జెండాని పట్టుకొని ఎక్కడ ఢిల్లీ, ఎక్కడ పంజాబ్, అన్ని రాష్ట్రాల్లో కామ్రేడ్ లింగన్న కార్మికుల కోసం, కర్షకుల కోసం, విద్యార్థుల కోసం, యువకుల కోసం పనిచేశాడు. ఆ స్ఫూర్తిని ఈరోజు ఏపూరి గ్రామ ప్రజలు, ఏపూరు గ్రామ యువత, ఏపూరు గ్రామ విద్యార్థులు తీసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందుకనే కొంతమంది మరణాలు కోడి ఈకల కన్నా తేలికైనవి, మరి కొంతమంది మరణాలు హిమాలయ శిఖరాల కంటే ఎక్కువైనది. ఈ ప్రపంచంలో అత్యంత బరువైనది ఏదైనా ఉంటే ఆ బరువైనదిగా కొంతమంది మరణాలు కనబడుతూ ఉంటాయి మనకి. అట్లా వీరన్న మరణాన్ని లింగన్న మరణాన్ని చూసుకున్నప్పుడు మనకి ఈరోజు డైజెస్ట్ కాలేని ఒక స్థితి. ఎప్పుడు లింగన్న సూర్యాపేట వచ్చినా, సూర్యాపేట ఆఫీస్కి వచ్చినా కూడా అన్నా అని పలుకుతూ మనకి ఎదురొస్తున్న ఒక స్థితి. ఇప్పటిదాకా డేవిడ్ కుమార్ అన్న చెప్పినట్టు, నాగన్న చెప్పినట్టు తనంతా ఒక స్నేహశీలి, ఎప్పుడు నవ్వుతూ మాట్లాడేవాడు, కల్మషం లేనివాడు. పేద విద్యార్థికి ఏదైనా సమస్య ఉందని చెప్పేసి వస్తే ఆ సమస్యను పరిష్కరించే విధంగా తను కృషి చేసేవాడు. మాకు కూడా PDSUగా హైదరాబాద్లో కానీ ఇక్కడ కానీ ఏదైనా సమావేశాలు జరిగినా, మంచి చెడైనా చెడు జరిగినా కూడా తను ముందుండి నడిపేవాడు. అనేక విద్యార్థి ఉద్యమాల కేసుల్లో మేము దాంట్లో పాల్గొన్న పరిస్థితి చూసుకోవచ్చు. అట్లనే ఇక్కడ ఉన్నటువంటి ఏ విద్యార్థికి ఏ సమస్య వచ్చినా కూడా ఆ సమస్యకు పరిష్కారం కోసం పోరాటం చేసేవాడు కామ్రేడ్ లింగన్న. కాబట్టి ఆయన ఏమనుకున్నాడో, నాకు తెలిసి క్యూబా దేశంలో పుట్టినటువంటి చేగువేరా ఇట్లనే లింగన్నలాగా అనేకమైనటువంటి ఆరోగ్య సమస్యలు వెంటాడుతూ ఉన్నా కూడా, ఉబ్బసం వెంటాడుతున్నా కూడా అడవికి వెళ్ళి గన్ను పట్టుకొని క్యూబా దేశానికి విప్లవం తీసుకురావడమే కాకుండా బొలివియా దేశానికి విప్లవం తీసుకోవద్దు అని చెప్పేసి పోరాడిన ఒక చేగువేరా గురించి చదివిండో ఏమో, ఆయన గురించి తెలుసుకున్నాడేమో, ఆయన గురించి పోరాడాలని చెప్పేసి అనుకున్నాడేమో కామ్రేడ్ లింగన్న ఈరోజు మన ముందు ఒక ఎర్రజెండాగా నిలబడతా ఉన్నాడు. అట్లనే ఈ ప్రాంత విప్లవోద్యమ నాయకుడు జెన్నన్న గురించి తెలుసుకుంటూ జెన్నన్న గురించి ఈ ప్రాంతంలో పుట్టిన వ్యక్తిగా, ఈ గ్రామంలో పుట్టిన వ్యక్తిగా జెన్నన్న బాట నడవాలనుకుండో ఏమో, అందుకే మనకి చుక్కల్లో ఎర్రని చుక్కై మనకి కనపడతా ఉన్నాడు. అట్లనే జార్జి రెడ్డి, జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విప్లవోద్యమం గురించి తెలుసుకున్నాడేమో, నేను బతికితే ఇట్లా బతకాలి, కాకిలాగా కలకాలం బతకడం కాదు, హంసలాగా 100 ఏళ్ళు 4 సంవత్సరాలు 4 నెలలు 4 రోజులు బతికినా చాలని చెప్పేసి అనుకున్నాడేమో. కాబట్టి లింగన్న ఈరోజు మనం కామ్రేడ్ లింగానికి ఎవరు లేరు, అమ్మ లేడు నాన్న లేదని చెప్పేసి మాట్లాడుకుంటాం. మీరందరూ ఒక అమ్మ నాన్నలు, మీరందరూ తోడబుట్టిన వాళ్ళు, మనందరం కూడా తోడబుట్టిన వాళ్ళలాగా ఆ కుటుంబాన్ని మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఇంతమంది ఏ రక్త సంబంధం లేకుండా వందలాది మంది లింగన్న అంత్యక్రియలో పాల్గొంటున్నామంటే తన జన్మ సార్థకమైందని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నా. కాబట్టి కామ్రేడ్ లింగన్నకి ఆశయాన్ని సాధించడం అంటే, నిజంగా తనకు నివాళి అర్పించడం అంటే ఈ ప్రాంతంలో ఉండే యువత విద్యార్థులు విప్లవోద్యమంలోకి వచ్చి ఆ ఉద్యమాన్ని ముందు తీసుకుపోయినప్పుడు మాత్రమే తనకు నిజమైన నివాళి అర్పించినట్టు అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.